ఓం మహాగణాధిపతయే నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, ఏమంటే మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము, మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి ఫలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఫలానా రోజు స్టార్ట్ చేయడం కానీ, ఫలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ, మళ్ళీ నా లైఫ్ను కనుక రీస్టార్ట్ చేసి చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివి ఏమైనా ఉంటుందా అని. బట్ నేను ఒకటి చెప్తాను, ఇది ఫలానా లగ్నం, మీది మేషమో వృషభమో ఉంటుంది లగ్నం, అలా లగ్నం బట్టి ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు, మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంది. దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను. అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను. బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం, లగ్నం తెలియని వారు రాశి బట్టి మనం ముందుకు వెళ్దాం. మకర లగ్నము, మకర రాశి. మకరంకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మకరం పట్టు అంటూ ఉంటారు, అంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది మకరం వారికి. అయితే మీకు మీ మీ రాశి మీ లగ్నాధిపతి ధనాధిపతి రెండు ఒక్కలే, అంటే మీరు మీ మనీ ఒకటే, మీరు మీ ఫ్యామిలీ ఒకటే. ఫ్యామిలీ ఎంత ఎక్కువ పెట్టాల్సి వస్తే అంత ధనం పెరుగుతూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కైతే ఎక్కువ మంది ఉంటే అంత ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీ ధనాధిపతి గనక, ఎవరికైనా ధనాధిపతి కనుక లగ్నంలో ఉన్నా సప్తమంలో ఉన్నా ప్లేస్ అంటే ఒకే ప్లేస్లో ఉండకుండా వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళడం ద్వారా గ్రోత్ ఉంటుంది. అండ్ టీచింగ్స్ ద్వారా డబ్బులు వస్తాయి ఇక్కడ. అది because of అక్కడ శని ఉన్న స్థితి అట్లా ఉంటుంది. అంటే శాటర్న్ ఏంటంటే ఈ మకరంలో ఉన్నప్పుడు లగ్నంలో ఉన్నాడు అనుకోండి, తులారాశిని చూస్తాడు, అండ్ సప్తమంలో ఉన్న దాన్ని చూస్తాడు, అండ్ థర్డ్ హౌస్లో ఉండే గురువుని చూస్తాడు. అంటే గురురాశుల్ని చూస్తుండడం వల్ల అండ్ అలాగే సప్తమంలో ఉన్నప్పుడు గురు నైన్ థౌజండ్ చూస్తుండడం వల్ల ఎక్కువ టీచింగ్స్, బ్యాంకింగ్స్ ఇట్లాంటి వాటి ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అలాగే మీకు రెండో స్థానంలోనే ఉన్నాడు అనుకోండి, ఇందాక మనం ధనుసు లగ్నాన్ని చెప్పినట్టుగా మకర లగ్నానికి మకరంలో రెండో స్థానం అంటే కుంభంలో రెండో స్థానంలోనే ఉన్నాడు. ఇక్కడ మాత్రం కొంచెం కుటుంబ సభ్యులతోని ఫైనాన్షియల్ సెక్టార్స్లో కొంత స్ట్రెస్ ఉండి దాని తర్వాత భూముల వల్ల డబ్బులు వస్తాయి. మళ్ళీ భూములకు సంబంధించిన బిజినెస్లు చేయడం ద్వారా, రియల్ ఎస్టేట్ ద్వారా డబ్బులు ఇస్తాడు ఇక్కడ. అదే మూడులో ఉన్నాడు ఉదాహరణకి, ఇక్కడ కూడా మీడియేటింగ్ ద్వారా డబ్బులు ఇస్తాడు, టీచింగ్ ద్వారా డబ్బులు ఇస్తాడు, గురు హౌస్ కాబట్టి. అండ్ అలాగే నాలుగులో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ కొద్దిగా అనారోగ్య సూచనలు ఇస్తూ ఉంటాడు. అంటే పంటికి సంబంధించింది, కంటికి సంబంధించింది, లేకపోతే సహజంగా నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం. Because of ఇక్కడ ఓన్లీ ధనాధిపతే కదా, లగ్నాధిపతి కూడా నీచి పొందాడు. కానీ అదే నీచభంగా రాజయోగం జరిగిందనుకోండి, అద్భుతంగా స్టార్టింగ్లో కొంత స్ట్రెస్ అయినప్పటికీ దాని తర్వాత అద్భుతంగా ఉంటుంది. నీచభంగ రాజయోగాస్ అంటే ఆ రాశినాథుడు చూడడం కానీ, నీచగ్రహం కానీ ఉచ్చగ్రహం కానీ దాంతో కనెక్టివిటీస్ ఉండడం కానీ దాన్ని నీచభంగ రాజయోగం అంటారు. లేదా ఆ రాశ్యాధిపతుల్ని ఉచ్చలో పొందడం కానీ ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ మీకు మరి నీచభంగ రాజయోగం జరగలేదు, అప్పుడు ఏం చేయాలి? ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ అండ్ అట్లా ఆంజనేయ స్వామి ఆరాధన కానీ చేస్తూ ఉంటే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది. అదేవిధంగా బిజినెస్ లైన్స్లోకి వెళ్ళాలి. బుధుడు కనుక బాగుంటే, శని పాడైపోయాడు రెండో అధిపతి అంటే జాబ్ రాదు పెద్దగా, అప్పుడు బిజినెస్ లైన్స్లోకి వెళ్ళాలి. మీకు అదే మీకు పంచమంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఫైనాన్స్ అనేటువంటిది సంతానం కలిగినప్పటి నుంచి, సంతానం ఎదుగుతున్నప్పటి నుంచి ఫైనాన్స్ అనేది గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆరులో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు కూడా మీకు ఎనీ బ్యూటీ రిలేటెడ్ అంటే అందానికి సంబంధించిన అండ్ అందానికి అండ్ లా రిలేటెడ్ సంబంధించిన ఏదైనా గొడవని తీర్చడం ద్వారా అంటే లాయర్స్ అండ్ అట్లాగే ఫైనాన్స్ సెక్టార్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ సంబంధించిన మార్కెటింగ్ సంబంధించిన వాటిలో ఈ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అండ్ అలాగే మీకు ఉదాహరణకి సప్తమంలో అయితే చెప్పాను ఆల్రెడీ, ఎయిత్ హౌస్లో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఇక్కడ ఏదైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కొంతమంది ఈ మైనింగ్స్ అవి చేస్తుంటారు, వాటి ద్వారా వస్తుంది.
ఆర్ ఎనీ రీసెర్చెస్ ద్వారా, డయాగ్నోటిక్ సెంటర్స్ ద్వారా, ఆరోగ్యానికి సంబంధం ఇట్లా. అంటే ఆరోగ్యానికి సంబంధించింది ఏం డయాగ్నోటిక్ ఎయిత్ హౌస్ కదా అందుకని. అండ్ అలాగే నైన్త్ హౌస్లో ఉన్నాడు మీ శని భగవానుడు ఉదాహరణకి. నైన్త్ హౌస్లో ఉంటే కూడా ఏంటంటే ఇక్కడ teaching, marketing and real estate ద్వారా ఇస్తాడు. టెన్త్ హౌస్లో ఉంటే కూడా మీకు పర్టికులర్గా ఇక్కడ కూడా లా రిలేటెడ్ సంబంధంగా ఇస్తూ బిజినెస్ సంబంధించిన వాటి మూలంగా యోగాన్ని ఇస్తాడు. లెవెన్త్ హౌస్లో కనుక ఉన్నట్టయితే కనుక ఇక్కడ మాత్రం కొద్దిగా మీకు పర్టికులర్గా ఎనీ క్రియేటివ్ బేస్ మీద ధనయోగం అనేటువంటిది వస్తుంది. ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు అనుకుంటే ఇక్కడ పర్టికులర్గా ఎనీ ఫైనాన్స్ అండ్ బ్యాంకింగ్ ద్వారా వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ అధిపతి వెళ్ళి వేరే వేరే గ్రహాలతో కలిస్తే కొంత మార్పు వస్తుంది. అయితే మీకు ధనపరంగా బాగా కలిసి రావాలంటే కాలభైరవ అష్టకం చదువుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను. ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి, ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. లేదు బాగా అప్పులున్నాయి, గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు తీరితే గానీ నాకు డబ్బులు రావంటూ ఉంటారు. అలాంటప్పుడు నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రతన ఛద, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకోండి. ఓం నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రతన ఛదాయే నమః. అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది, అనిపించాలి కూడా. మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలట. అది కూడా ఎవరు గృహస్థు, సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది. గృహస్థు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది. ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజుకి ఆ రోజే పరిస్థితి, ఏ నెల కానాలి పరిస్థితి ఉంది. మరి అంత మనీ మన దగ్గర ఎప్పుడూ ఉండాలి, నిలువ ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం. ఏమిటవి? ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను. ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా రోజు ఒక రోజు ఏదో బద్దకించి ఆపేసాం, రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి పాయింట్ నెంబర్ వన్, రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి. ఇంకోటి, ఇప్పుడు నేను మీకు చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని. ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో, ఏ కేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది, రేపు రెండు మూడు ప్లానెట్స్ వచ్చి ఉంటాయి. రెండు మూడు ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి. లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి.
అప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపతితో, కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. రవి ఉన్నాడు, కంబస్ట్ చేసుకున్నాడు, రవిగ్రహం దగ్గర కూడా చేయండి. లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపతితో ఉన్నాడు, అది అమావాస్య యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండింటికి మీరు దీపారాధన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది, మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటిది తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే చాలామందికి గోవులు దగ్గరలో ఉన్నాయండి, గోవుకి ఏదైనా తినిపించచ్చా అని అడుగుతున్నారు. ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి, మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. శనివారాలు పిడికెడు బెల్లం, సింపుల్ పిడికెడు బెల్లం తీసుకెళ్ళి దేశీవాలి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలు. ఆ ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. శుక్రవారాలు మూడు చపాతీలు తీసుకోండి, దాన్ని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవుకు తినిపించండి. మూడు సంఖ్యకి గురువు కారకుడు, తేనెకి శుక్రుడు కారకుడు, గురు శుక్రుల సంబంధం is financial growth. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం, చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం. మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఓ పక్క చేయకూడని పనులు చేస్తుంటాం. ఏమిటవి? అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకటి, సండేస్ నాన్ వెజిటేరియన్, డ్రింకు, స్త్రీని కలవడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకండి. Sunday is most important. రెండవది, ఒక పూజ చేస్తాము, ఒక మంత్రం చేస్తాం, మాటి మాటికి మళ్ళీ ఇది పనిచేస్తుందో లేదో, ఇది చేశాను కానీ ఏమవుతుందో, నెగటివ్ థింకింగ్ స్టార్ట్. అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి. ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది? ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. డబ్బులు ఎప్పుడు కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇది ఇది మెయిన్ పాయింట్. మీ దగ్గర పలానా ఇది ఉంది, ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు, నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది, దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు. వెంటనే అతను మిమ్మల్ని అవునా అయితే నువ్వు నా దానిలో కొంచెం జాబ్ చేసి చూపించు అంటాడు. మీరు చూపించగలిగారు, ఏమవుతుంది? మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి. అంటే ఏమిటి? డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి. దీని బీజం అది. ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు, ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చప్పబడిపోతారు. అది చాలా పెద్ద మిస్టేక్. అరే నేను ఆ రోజుల్లో చాలా బ్రతికాను, దాని తర్వాత ఎందుకు నేను పతనమయ్యాను అంటుంటారు. Because of update లేకపోవడం. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు. ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి, ఈ వరల్డ్ అనేది ఆగదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం అక్కడ ఆగిపోయాం, ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది.
ఇది గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, నూటికి నూరు శాతము మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు. ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి, అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలామంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, షివరింగ్గా ఉంది, బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఉదయం సాయంత్రం రెండుసార్లు లలితా సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చొని ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి, మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను, బోల్డ్ అని అప్పులు, క్రెడిట్ కార్డులు వాడేసి అది వాడేసి ఇది వాడేసి అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు. అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయై నమః ఈ మంత్రం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వ వైభవాన్ని మీరు పొందుతారు.